ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రరీత్యా మనం ఈరోజు ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ ఉన్నాం. సిక్స్టీన్ జోన్స్ మరియు అదేవిధంగా ఇక్కడ ఏంటంటే వాస్తుశాస్త్రము అనగానే అందరికీ ఉన్నటువంటి అపోహ పర్టికులర్గా ఏమిటంటే వాస్తు చూపించుకోవడం అంటే ఏదో విరగ్గొట్టడము, పగలగొట్టడము అని అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. ఇంట్లో పెట్టుకున్నటువంటి వస్తువులు, ఇంట్లో వేసేటువంటి రంగు, నిర్మాణంలో ఉన్నటువంటి డిఫెక్ట్స్, అది డోర్ పాయింట్ కావచ్చు, బాత్రూమ్ పాయింట్ కావచ్చు, ఇంట్లో చేసే యాక్టివిటీస్ కావచ్చు, ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కావచ్చు, ఇంట్లో మనం చేసే యాక్టివిటీ కావచ్చు. దీని గురించి మనం ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. జాబ్ రావట్లేదు, జాబ్లో ప్రమోషన్స్ రావట్లేదు అంటే మీకు జాతచక్రంలో దశమస్థానం పాడైపోయి ఉంటుంది. కానీ ఇంట్లో వాస్తులో ఏమిటి? శని పాడైపోయి ఉంటాడు జాతచక్రంలో. మరి వాస్తులో ఏమిటండి? దక్షిణము అంటే సౌత్. సౌత్ కనుక పాడైతే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక వ్యక్తి మోస్ట్ టాలెంటెడ్, అన్నిట్లో గొప్ప ర్యాంక్ పొందాడు, కానీ ఉద్యోగం రావట్లేదు. కారణం ఏంటండి? సౌత్ డెస్ట్రాయ్ అయిపోయింది. అంటే ఏం చేశారు తెలియక వాళ్ళు బ్లూ కలర్ వేసేసారు, అక్కడ బాత్రూమ్ కట్టేసుకున్నారు, అది బాగా పెరిగిపోయింది సౌత్. ఇంటికి నార్త్ తక్కువ సౌత్ ఎక్కువ పెట్టేసుకున్నారు. అర్థం కావట్లే. తండ్రి ఒకటే బాధ, తల్లి ఒకటే బాధ, ఏమిటండి అందరికీ వస్తున్నాయి, మా అబ్బాయికి ఉద్యోగం రావట్లేదు, because of fault అక్కడ ఉంది. మరి అప్పుడు ఏం చేశాం? సింపుల్గా దాని ఏదో కూల కొట్టేసేయాలండి, అమ్మో ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలండి, ఇవన్నీ పిచ్చి మాటలు. ఎందుకు వెళ్ళిపోవాలి? మీ ఇల్లు మిమ్మల్ని రక్షిస్తుంది, గృహం మనల్ని రక్షిస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సౌత్ ఎక్కడైతే బాత్రూమ్ వచ్చిందో మీకు వీలైతే మార్చుకోవచ్చు ఆ కమోడ్ తీసి. లేదు మార్చుకోలేము అనుకున్నప్పుడు అక్కడ ఒక అది ఏ జోన్లో పర్ఫెక్ట్గా వచ్చిందో దానికి సంబంధించిన మెటల్, మీకు కాపర్ మెటల్ కానీ బ్రాస్ మెటల్ కూడా వెయ్యొచ్చు. బట్ జోన్ బట్టి పట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. పెరిగినటువంటి స్థానాన్ని తగ్గించుకోవచ్చు ఇంకో గోడ అడ్డంగా కట్టుకొని, ఇది చేయొచ్చండి. అక్కడ బ్లూ కలర్స్ లాంటివి ఏమైనా ఉంటే పర్ఫెక్ట్గా మీరు అక్కడ green or red colours apply చేయొచ్చు. బట్ సౌత్ దగ్గర అప్లై చేసేటప్పుడు గ్రీనే అప్లై చేయండి, రెడ్ వద్దు. ఎందుకంటే తెలియక ఒక్కోసారి సౌత్ సౌత్ వెస్ట్ వచ్చింది అనుకోండి, అక్కడ ఆ రెడ్ ఆర్ పింక్ కలర్స్ కనుక వాల్కి అప్లై చేస్తే అదేమవుతుందంటే మీకు తెలియకుండానే ఒక్కొక్కసారి వేస్టేజ్ జోన్ పెరిగిపోతే వేస్టేజ్ పెరిగిపోతుంటుంది. But green is the most good. అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సౌత్లో ఎప్పుడు కూడా ఈ ప్రమోషన్స్, శక్తి, కొత్త అంటే జాబ్లో కొత్త జాబ్స్ రావడానికి కూడా తోడ్పడుతుంది. అయితే ఇక్కడ కొత్త జాబ్స్ రావడానికి ఇంకొక జోన్ కూడా వీళ్ళకి అవసరం. ఆపర్చునిటీ రావాలి కదా ఫస్ట్. ఇప్పుడు కొత్త జాబ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాము, బట్ ఒక ఆపర్చునిటీ రావాలి. ఆ ఆపర్చునిటీ రావాలి అంటే మీరు కొత్త జాబ్లో జాయిన్ అవ్వాలి అంటే ఫస్ట్ మీకు ఆపర్చునిటీ ఇచ్చేటువంటి జోన్ is north. North బాగుంది, నార్త్ వైట్ కలర్ ఉండి మీ యొక్క రెజ్యూమ్ నార్త్లో పెట్టండి. సౌత్ ఇట్లా డిస్ట్రాయ్ అవ్వకుండా చూసుకోండి. మీ దశమాధిపతి ఎవరో తెలుసుకోండి, దానికి సంబంధించి చేయండి. నవగ్రహాల్లో శనికేతు కుజగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మీ టెన్త్ లార్డ్ ఏమైనా పాడయ్యాడా, మీ టెన్త్ లార్డ్కి ఏమైనా ఎయిత్ లార్డ్ కనెక్టివిటీ వచ్చిందా, లేకపోతే నైన్త్ లార్డ్ కనెక్టివిటీ వచ్చిందా, ninth or twelfth lord connectivities వస్తే దూర ప్రాంతాల్లో ట్రై చేసుకోవాలి. ఇట్లా ఏమైనా ఉందా అనేటువంటి చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని అపోహలు చాలామందికి ఉన్నాయి వాస్తు మీద. వాటి గురించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఏమిటది అంటే, పాయింట్ నెంబర్ వన్, మనకి సహజంగా నాలుగు దిశలు చూసుకుంటాం: తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం. ఉత్తరం, దక్షిణం, రైట్. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే కేవలం తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి, పడమర దక్షిణం మంచిది కాదనుకుంటారు. అలా ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకోండి. మనకి పదహారు దిశలైతే పైన కింద అంటే ఆకాశము భూమి కూడా దిశలు, అంటే మొత్తం ఎన్ని దిశలు మనకి పద్దెనిమిది దిశలు కరెక్ట్ చెప్పాలంటే. బట్ ఈ దిశలే మనం ఎక్కువగా చూసుకుంటాం. ఇందులో ఒక్కొక్క మనిషి యొక్క పేరులో ఉండే మొదటక్షరాన్ని బట్టి వాళ్ళకి ఆ దిశ బాగా కలిసి వస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి, రక్తం సహజంగా చూసుకుంటే రక్తం అన్ని గ్రూప్స్ మంచివే, కానీ మీకు ఏ గ్రూప్ సెట్ అవుతుందో ఆ గ్రూప్ రక్తాన్ని ఎక్కించుకుంటారు. కానీ పలానా గ్రూప్ అందరికీ పనికి వస్తుంది, పలానా గ్రూప్ అందరికీ పనికిరాదని ఉండదు కదా. అలా అది ఎలాగో ఇది కూడా అంతే. రక్త రక్తం కావచ్చు, మనం వేసుకునే చొక్కా కావచ్చు, ప్యాంట్ కావచ్చు, చెప్పులు కావచ్చు, మనకి సరిపోయే సైజ్. టైట్ షర్ట్ వేసుకున్నాము ఊపిరాడదు, లూజ్ షర్ట్ వేసుకున్నాము బుడబుడకలాగా కనిపిస్తుంది. అలా ఏంటంటే వాస్తు అనేటువంటిది ఫస్ట్ డైరెక్షన్ is మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని తీసుకొని వాస్తుకు ఉండే డైరెక్షన్ తీసుకొని వర్గు శాస్త్రము అంటారు. దీని గురించి మనం ఎనిమిది వీడియోలు క్లియర్గా చేసాం, మీరు అది చూసుకోవచ్చు. ఇక రెండవది ఏమిటంటే వాస్తులో ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు మీ పిల్లలకి ఇద్దరికీ సెట్ అయ్యేటువంటి డైరెక్షన్ ఎంచుకోండి ఎప్పుడు కూడా. ఎందుకు ఇది ఈ జాగ్రత్త ముఖ్యంగా ఎందుకు తీసుకోవాలి? మీ హయాం నడిచే వరకు అద్భుతంగా ఉంది, రేపొద్దున్న మీ యొక్క ఆస్తిని మీ పిల్లలకి ఇస్తారు, వాళ్ళ పేరు కూడా సెట్ అయింది అనుకోండి, వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అందుకే చూడండి చాలామందికి ఏమవుతుంది, ఏమంటే మా తండ్రి గారు ఉన్నప్పుడు చాలా బాగుండేదండి, మా తండ్రి గారు చనిపోయినప్పుడు నేను ఇంట్లో ఉంటే నాకు కలిసి రావట్లేదు అంటారు. ఎంత ఏమిటి, మీ తండ్రి గారికి సంబంధించిన పేరు మీద అది నడిచింది, తర్వాత మీ పేరు మీద షిఫ్ట్ అయినప్పుడు మీ వర్క్కి సెట్ అవ్వట్లేదు. కాబట్టి ఎప్పుడైనా ప్రాపర్టీ తీసుకున్నప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుంటారు, ఓన్ హౌస్ అయితేనే పనిచేస్తుంది, రెంట్ హౌస్ అయితే మన మీద వాస్తు పనిచేయదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్. ఎందుకంటే ఇక్కడ చూడండి, మనం ఒక ఫ్రెండ్ వెహికల్ తీసుకుని మనం బయలుదేరాం, పంచర్ అయింది వెహికల్, ఎఫెక్ట్ మనం పడుతున్నాం లేదా పడ్డాము, మనకి దెబ్బ తగలకుండా ఉంటుందా? ఫ్రెండ్ దండి వెహికల్, నాకెందుకు దెబ్బ తగలాలనుకుంటున్నాం మనం? ఎందుకు? బండి కొంత డ్యామేజ్ అవ్వచ్చు, మనకి ఎంతో కొంత దెబ్బ తగలచ్చు. అంటే ఏమిటి ఇక్కడ రీజన్? ఆ వెహికల్ మీద నుంచి పడితే ఎలా అయితే మనకి ఎంతో కొంత ఇంజూర్ అవుతుందో, ఆ వాస్తు ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా దాని ప్రభావం ప్రభావమే. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే వాస్తుని ఖచ్చితంగా మనం సెట్ చేసుకోవచ్చు. అది మొత్తం ఏదో కూలగొట్టేసి విరగ్గొట్టేసి ఏదో చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. క్లియర్గా అక్కడ ఉండేటువంటి జోన్స్ ఏమైనా తగ్గాయా, కలర్స్తోని మెటల్స్తోని దాన్ని లెవెల్ చేసుకోవచ్చు. అక్కడ ఏదైనా కట్టకూడని ప్రదేశంలో బాత్రూమ్ కట్టారా, దాన్ని స్ట్రిప్ వేసో లేకపోతే మెటల్తోనో బ్లాక్ చేయొచ్చు. చేయకూడని యాక్టివిటీ ఇంట్లో ఎక్కడైనా చేస్తున్నామా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. వంట తీసుకొచ్చి ఉత్తరంలో వండుతున్నాం, తప్పు, దాన్ని మార్చుకోవచ్చు, ఇక్కడ కాదు ఇక్కడ వండుకోవాలి. లేదా అన్నం తినే మనం ఫుడ్ గ్రెయిన్స్ ఇంట్లో పెట్టుకునే ప్రదేశం కావచ్చు, ఇంట్లో భోజనం చేసే విధానం కావచ్చు, భోజనం చేసే చేసే ప్లేస్ ఏదైతుందో అది కూర్చునే ప్లేస్ ఒక్కోసారి తప్పుగా కూర్చుంటారు చాలామంది. ఇక్కడ ఏమిటంటే వాస్తు అంటే కేవలం నిర్మాణం ఒకటే కాదు, మనకి దిశల్లో ఉండేటువంటి ఏవైతే ఆ దేవత అసుర స్వరూపాలు ఉన్నాయో అవి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, దానికి తగ్గట్టుగా మనం దానికి సంబంధించినవి చేస్తున్నామా లేదా is most important. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన చెవుకి వినికిడి శక్తి ఉంది, ఇయర్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి? చెవులో పెట్టుకోవాలి. ఇయర్ ఫోన్లో నుంచి సౌండ్ వస్తుంది, ఇది రిసీవ్ చేసుకుంటుంది. స్మెల్ ముక్కు, కళ్ళు చూడడం, కళ్ళు మూసేసాం కనబడదు. కళ్ళద్దాలు కళ్ళకి పెట్టుకోవాలి, చెవుకో ముక్కుకో జేబులోనే పెట్టుకుంటే కళ్ళద్దాలు పనిచేయవు. అంటే ఏమిటి, ఒక వస్తువు మన శరీర భాగంలో ఒక దగ్గర ఉన్నప్పుడు దాని ఎనర్జీ పెరుగుతుంది. అదే వస్తువు ఇంకో దగ్గర పెట్టుకున్నప్పుడు జేబులో పెట్టుకున్నాం కళ్ళద్దాలు, దాని ఉపయోగం ఉండదు. అలాగే ఇంట్లో వస్తువులు కూడా అది ఎటువంటి ఎనర్జీని కలిగి ఉంది, అది ఎటువంటి ఎనర్జీని అది ప్రొడ్యూస్ చేస్తుంది, ఆ ఎనర్జీ కలిగి ఉన్నటువంటి వస్తువు మనం ఎక్కడ పెడితే ఇంట్లో బ్లాకేజ్ ఏర్పడుతుంది, సపోర్ట్ దొరుకుతుంది. This is the most important part in Vastu Shastra. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాస్తు అంటే కేవలం గృహ నిర్మాణం మాత్రమే కాదు, వాస్తు అంటే వస్తువుతో సహా ఉన్నటువంటిదే, వస్తు సంబంధంగా పెట్టుకునేటువంటి ప్రతిదీ కూడా వాస్తు. యాక్టివిటీ is వాస్తు. ఇవి మెయిన్గా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏంటంటే రంగులు ఏవి పడితే అవి వేస్తారు, అలా ఏది పడితే ఆ రంగు ఏ దిశలో పడితే ఆ దిశలో వేయకూడదు. ఆల్ కలర్స్ is good, ప్రతి రంగు మంచిదేనండి, కానీ ఆ రంగు ఎక్కడ ఉండాలి is most important. ఇప్పుడు చూడండి, మనకి సిగ్నల్స్ పడుతుంటాయి, రెడ్ కలర్ ఉన్నప్పుడు వెళ్ళిపోతామా? వెళ్ళం. గ్రీన్ కలర్ ఉన్నప్పుడు వెళ్తాం, ఆరెంజ్ కలర్ ఉన్నప్పుడు స్లో చేసుకుంటాం. అంటే ఏమిటి, ఇక్కడ మనకి గ్రహాలకు కూడా రకరకాల ఇవి కలర్స్ని మనం ఆపాదిస్తాం. ఎందుకు? ఆ రంగు ఆ గ్రహానికి.
పలానా రంగు పలానా పంచభూతాల్లో అగ్ని, భూమి, వాయువు, జలము, ఆకాశ తత్వాల్లో ఏ తత్వము, పంచతత్వాల్లో ఏ తత్వాన్ని ఏ కలర్ స్టాప్ చేస్తుంది, దాన్ని ఓపెన్ చేస్తుంది, దానికి సపోర్ట్ ఇస్తుంది, దాన్ని పూర్తిగా లేకుండా డిస్ట్రాయ్ చేస్తుంది ఏ రంగు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఇందులో రకరకాల అంశాలు ఉంటాయి. వాటిని మనం ఒక్కొక్క విధానంగా మనం చెప్పుకుంటూ వస్తున్నాము. కాబట్టి వాస్తుని సెట్ చేసుకోవడం ద్వారా మన చేతుల్లో ఉన్నటువంటి వాస్తు జాతకం అంటే ఏంటంటే మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టి వస్తుంది. వాస్తు కూడా ఇంచుమించుగా మనం కర్మలను బట్టి అట్లాంటి ఇళ్లలో ఉంటాం, కానీ ఎంతో కొంత మనకి స్కోప్ ఉంటుంది. సో మీరు జాతక చక్రరీత్యా వాస్తురీత్యా మీరు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.